Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వెళ్ళటి వీడియో వచ్చేసి, చలో ఎక్కడికైతే వెళ్ళొద్దు అనుకుంటున్నామో అక్కడికి వెళ్తున్నాం అన్నట్టు డిమార్ట్కి. డిమార్ట్కి వెళ్తే ఎట్లుంటుంది అంటే నచ్చని, నచ్చకపోయినాయి అండ్ అవసరం ఉన్నాయి లేని అన్నీ కొనడం అవుతుందని ఈ మధ్యలో వెళ్ళట్లేదు, చాలా తగ్గిపోయింది. ఇక్కడ దగ్గరలో సూపర్ మార్కెట్ ఉంది, అక్కడ నుంచి తెచ్చుకుంటున్నాం కొన్ని సామాన్లు. మేము ఇద్దరమే ఉన్నప్పుడు, ఇప్పుడు పిల్లలు ఉన్నారు కాబట్టి వెళ్ళాల్సి వస్తుంది అన్నట్టు. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా ఈ మధ్యలో వీడియోస్ కూడా ఏం పెట్టలేదంటే వెళ్ళలేదు అన్నట్టు అంతే. పాప చెప్పు, డిమార్ట్కి వెళ్తే మా సార్కి ముందే భయం, డిమార్ట్ అంటేనే భయం. డిమార్టే వద్దు నేను పట్టుకొస్తా అలా అనేస్తారు.
చలో డిమార్ట్ పోదాం పార్టీగా.
అంతేనా?
ఏమేమి తీసుకుంటామో ఏం తీసుకోమో ఏం అర్థం కాదు. మొత్తానికి అయితే సామాన్ల సంచి మాత్రం నిండుతుంది.
రెండు సంచులు సరిపోవు, ఇంకొకటి కొనాల్సి వస్తుంది లాస్ట్కి అయితే.
ఇది ఆల్రెడీ లోపల ఇంకొక సంచి ఉంది, మరి పట్టుకరమ్మంటే పట్టుకొస్తా.
ఎక్కడ? ఇంట్లోనే అంటున్నారా?
లోపల ఇంకా
అక్కడికి పోయినాక డిసైడ్ అవుతుంది, ముందుగా ఎలా చెప్పగలం? చెప్పలేము, అది రహస్యం.
ఏం లేదు, ఇక వెనకాల జొర్ర సంచి ఉంది కదా, అది నింపేస్తే అయిపోతుంది.
ఓ <laughs> ఇది మా ఇంటి దగ్గర నేచర్ చాలా బాగుంటుంది. కొంచెం దూరం దూరంలో ఉంటాయి, మరీ దగ్గరనే ఉండదు, బట్ ప్రశాంతంగా ఉంటుంది. చలో, మా బాబు ఇక్కడ క్రికెట్ కోచింగ్కి పోతుండు. ఇంట్లో ఉంటే ఊరికేగా కోచింగ్ పంపించేస్తున్నాం. ఏ ఇక్కడ చేయబడుతుంది పట్టు, డిమార్ట్కి వెళ్తున్నాం.
నా కోసం ఏమన్నా తీసుకో.
ఏ హతారి కొని. ఓకే బాయ్, వామప్ కర్రో.
తొందర రామని.
సరే. మా ఇంటి దగ్గరనే ఇలా కోచింగ్ సెంటర్ ఉంటుందండి, క్రికెట్ కోచింగ్ సెంటర్ అన్నట్టు. మా బాబుకి అయితే అండ్ సెకండ్ ఇయర్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి కాలేజీ స్టార్ట్ కావడానికి, అందుకని చెప్పేసి కొంచెం వానికి కూడా టైం పాస్ అవుతుంది కదా అని చెప్పేసి ఇలా కొంచెం నేర్చుకున్నట్టు ఉంటుంది, కొంచెం బాడీకి కూడా ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే దగ్గరలో ఉంది కదా అని పంపించేస్తున్నాము. మార్నింగ్ ఈవినింగ్ ఉంటుంది. దగ్గరలో ఎవరైనా ఉంటే మీ పిల్లల్ని కూడా పంపించండి, చాలా హెల్తీగా తయారవుతారు. అదేవిధంగా వాళ్ళకు ఫోన్ నుంచి టీవీ నుంచి కొంచెం దూరం పెట్టచ్చు అన్నట్టు. అండ్ మేము ఇద్దరం అయితే ఈ విధంగా డీమార్ట్కి వచ్చేసినాము. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఈ మధ్యలో మొత్తం డీమార్ట్కి వెళ్ళడం మానేశాను నేను.
అప్పట్లో ఎప్పుడో వెళ్ళినప్పుడు వీడియో పెట్టాను, తర్వాత మళ్ళీ ఈ మధ్యలో అయితే వెళ్ళట్లేదు. మేము ఇద్దరమే ఉన్నప్పుడు మా ఇంటి దగ్గరలో సూపర్ మార్కెట్ ఉంటుంది, అక్కడ నుంచే తెచ్చుకుంటాము. అండ్ డీమార్ట్కి వెళ్ళామంటే పిల్లలు వస్తేనే దాదాపుగా ఎక్కువ డీమార్ట్కి వెళ్తూ ఉంటాం అన్నట్టు. ఇంకా డీమార్ట్కి వెళ్తే ఎలా ఉంటుందంటే ఇగో ఇట్లా ఉంటుంది. అండ్ ఎక్కువ ఇవి అవి తీసుకోవడం అవుతుంది. ఎంత నేను దాదాపుగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి చాక్లెట్స్ని ఇవి ఏమంటారో తెలియదు కానీ చిన్నప్పుడు బాగా తినేది, అప్పట్లో కూడా ఎక్కువ కొనేది. ఇప్పుడైతే అవి తగ్గించేసాను. సేమియాస్ అంటే అండి అప్పట్లో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు సేమియా ఉప్మా చేసేది, సేమియా చేసేది రెగ్యులర్గా అప్పుడప్పుడు. కాకపోతే ఇప్పుడైతే చాలా తగ్గిపోయింది. పిల్లలు కొంచెం హాస్టల్కి వెళ్ళినాక ఎలా అంటే మేమిద్దరమే చాలా, అంటే జస్ట్ మాకు చపాతీ మంచి కర్రీ అలా ఉంటే సరిపోతుంది అన్నట్టు. కర్రీలో కూడా నాకు వెజ్ ఎక్కువ చేస్తూ ఉంటాను, నాన్ వెజ్ ఎప్పుడు వారానికి ఒక రోజు తప్ప. మధ్యలో అంటే సండే వచ్చిందంటేనే నాన్ వెజ్ ఉంటుంది మా ఇంట్లో. మేమిద్దరం ఉంటే, పిల్లలు ఉంటే ఎప్పుడంటే అప్పుడు తెగక తప్పదు కదా అలా అన్నట్టు. కానీ డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే చాలా విధంగా కంట్రోల్ చేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే మన ఇంట్లో ఏం అవసరం ఉంటుంది అండ్ ఎన్ని అవసరాలతో అంటే మనకి ఏం అవసరం ఉందో అవే తీసుకోవాలని చెప్పేసి అనుకొని వెళ్తాం. బట్ కొన్నిసార్లు అయితే ఇలా తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. ఇక్కడ ఈ చిన్న పాప చూడండి, నాకైతే చాలా క్యూట్ అనిపించిందండి. ఆ చిన్న హ్యాండ్ బ్యాగ్ భలే ఉండే, ఆ బ్యాగ్ని పట్టుకొని అండ్ వాళ్ళ మమ్మీ దగ్గర అట్లా చూపిస్తూ ఉంది అన్నట్టు కొనిచ్చు అని చెప్పేసి. బట్ వాళ్ళ మమ్మీ లాస్ట్ కొనిచ్చిందో లేదో తెలియదు. ఆ పాపను చూడగానే నాకైతే మా పాప గుర్తుకొచ్చింది. చిన్నప్పుడు అంతే పిల్లలు కదా, ఏది నచ్చితే వాళ్ళని అవి పట్టుకొని ఉంటారు, వాళ్ళకి ఏం తెలుస్తుంది ఆ ఏజ్లో.
ఎంత అవసరం
బట్ ఇప్పుడు అనిపిస్తుంది మనకు కొంచెం ఆ పిల్లలు పెరిగినాక, అయ్యో ఆ రోజు అది అడిగిర్రే ఇది అడిగిర్రే కొనిచేస్తే అయిపోవు కదా అని చెప్పేసి. బట్ అప్పుడు పరిస్థితులు అప్పుడు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి పాప మా పాపకు వాళ్ళ మమ్మీ కొనిచ్చిందో లేదో నాకు తెలియదు కానీ ఎంత క్యూట్ ఉండేనండి నిజంగా చెప్తున్నాను. అలా అని వాళ్ళ మమ్మీని కూడా సతాయించట్లేదు, జస్ట్ పట్టుకొని ఉంది, మమ్మీ ఇది చూడు ఇది చూడు అంటుంది. మరి లాస్ట్ కొన్నారో లేదో తెలియదు. నేనైతే ఇట్లా బాక్సెస్ కూడా కొన్ని తీసుకున్నాను. యాక్చువల్లీ ఇంతకుముందు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎక్కువ, అంటే హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ఎక్కువ తీసుకొచ్చుకున్నాను. ఆ తర్వాత మధ్య మధ్యలో మా పిల్లలు తీసుకెళ్తే ఎలా అంటే పొడిలు ఎక్కువ చేసి పంపిస్తాను పిల్లలు, చట్నీ కంటే పొడిలు ఎక్కువ చేసి పంపిస్తాను నేను, నువ్వుల పొడి అని అలా. ఇక్కడ పీట చూడండి, పీటను కూడా ఇట్లా ట్రై కూర్చొని కంఫర్ట్గా ఉందా లేదా అని చూసి మరి తీసుకుంటున్నాను అన్నట్టు. అండ్ ఇలా ఉంటుంది. అండ్ కొన్ని అయితే నేను ఇట్లా గిన్నెలు కూడా తీసుకోవాలనుకున్నాను, బట్ కర్రీస్ కోసం నాన్ స్టిక్ యూజ్ చేస్తే బెటర్ అని చెప్పేసి అనుకున్నాను. ఇప్పుడు ఇంకా ఇవి 3 లేయర్ గిన్నెలు, వీటిని ఏమంటారు నాకు కూడా అంత ఐడియా లేదు. ఇవి వస్తున్నాయి కదా, ఇవి తీసుకుందామని చెప్పేసి అనుకున్నాం. ఆల్రెడీ మాకు అల్యూమినియం గిన్నెలు ఉన్నాయి ఇంట్లో, అప్పట్లో పెళ్ళిలో అంటే ఇచ్చినవి కొన్ని ఇవి అవి ఉన్నాయి. బట్ అవి వాడద్దు అని చెప్పేసి అంటున్నారు కదా అని చెప్పేసి నేనైతే ఇంట్లోకి వెళ్ళి బయలుదేరేటప్పుడు అసలు ఆ ప్లానే లేకుండే నాకు. కానీ అక్కడికి వెళ్ళాక అయ్యే తప్పలేదు అన్నట్టు కొనాల్సి వచ్చింది. ఏం చేస్తాం తప్పదు. అండ్ మా సార్ కూడా అన్నారు అన్నట్టు, నచ్చింది కదా తీసేసుకో, ఎప్పుడు ఒకసారి కూడా తీసుకున్నాడు కదా, నీకు నచ్చిందంటే తీసేసుకో అని చెప్పేసి అన్నారు.
హలో ఎవ్రీవన్, షాపింగ్ అయితే అయిపోయిందండి. అండ్ నా సామాన్ మొత్తం తీసుకొచ్చుకున్నాను. అమ్మో బాబోయ్, ఈసారి భారీ బడ్జెటే అనుకోవచ్చు. ఎందుకు అంటే గిన్నెలు తీసుకున్నాను, ఇంకా ఏమేమి తీసుకున్నాను అవన్నీ క్లియర్గా చూపిస్తాను. అసలు డిమార్ట్కి వెళ్ళొద్దు, బట్ వెళ్తే ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇది ఒకటి హ్యాంగర్స్ తీసుకున్నా శారీస్ కోసం అని చెప్పేసి, తక్కువ రేట్దే తీసుకున్నా. 1 డజన్ ఉన్నాయి, 150కి డజన్ వచ్చినాయి. బట్ అంత స్ట్రాంగ్ అయితే కాదు. ఒకటి డ్రై ఫ్రూట్ లడ్డు తీసుకున్నాను, ఇవి పిల్లలకు బాగుంటుంది అని చెప్పేసి. అండ్ బెల్లం, పప్పు, దొడ్డటుకులు, పల్లి పట్టి నా కోసం. హెయిర్ ఆయిల్ ఇదే వాడతాను నేను. చాలామంది హెయిర్ షాంపూ, హెయిర్ ఆయిల్ అడుగుతున్నారు. దీంతో నేను హెయిర్ ఆయిల్ అనేది తయారు చేసుకుంటాను అంతే. ఇది ఒకటి మ్యాగీ తీసుకున్నాను, మనం ఇంట్లోనే కుకింగ్ చేసుకునేది అన్నట్టు, ప్రిపేర్ చేసుకునేది ఇది. ఇంకొకటి ఈ బాక్సులు తీసుకున్నానండి. ఇవి చిన్న చిన్న దేని దానికే స్పూన్స్ కూడా వచ్చినాయి. అండ్ డ్రై ఫ్రూట్స్ వేయడానికి ఒక్కొక్కటి 40 రూపీస్ పడ్డాయి. ఇవి 4 తీసుకున్నాను. పిల్లలకు పొడులు ఎక్కువ చేసి ఇస్తాను, హాస్టల్కి వెళ్తారు కదా పిల్లలు, వాళ్ళకి పొడిలు ఎక్కువ చేసి ఇస్తూ ఉంటాను అన్నట్టు. యాక్చువల్లీ ఈ సైజు ఉంటుంది వాళ్ళ పొడి పంపించేది, కాకపోతే కొంచెం ఇలా తక్కువ చేసినప్పుడు ఇది కరెక్ట్గా వాళ్ళకి సరిపోతుంది కదా అని చెప్పేసి ఇవి 4 తీసుకున్నా. ఇదిగోండి, ఎన్ని ఉన్నా తక్కువనే. ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే పిల్లలు తీసుకురాని కూడా తీసుకురారు, అటే పడేసి వస్తారు. బట్ బాగుంది. సేమ్ బ్లాక్ దొరకలే నా ఇంట్లో, ఇవి బ్లాక్ ఉంటాయి. బ్లాక్ కలర్ దొరుకుంటే బాగుండేది, కానీ బ్లాక్ దొరకలే, ఈ గ్రే కలర్ దొరికింది, పర్వాలేదులే. ఇది మఖానా తీసుకున్నాం, అప్పుడప్పుడు పన్నీర్ కర్రీలో ఎప్పుడన్నా వండొచ్చు కదా అని చెప్పేసి. ఈ విధంగా oil packet, green tea, morning టైంలో గ్రీన్ టీ తాగుతాం అప్పుడప్పుడు, అప్పుడప్పుడు చాయ్. ఇది వచ్చేసి రస్క్. ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదా, అప్పుడప్పుడు అంటే పాలలో వేసుకుని అట్లా తింటారు వాళ్ళు. ఈ రస్క్ ఒకటి తీసుకొచ్చిన, ఇది ఒకటి బ్యాగే అనుకోండి ఇక. ఇది ఒకటి తీసుకొచ్చిన, ఇటు పెడదాం. కంఫర్ట్, వర్షాకాలం స్టార్ట్ కాబోతుంది కాబట్టి. అదేవిధంగా చాక్లెట్స్ ఇట్లా ఎక్కువ తినడు మా బాబు అయితే, ఇట్లా డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తింటాడు. ఇక్కడ చూడండి, బాదం పప్పు ఒక ప్యాకెట్ తీసుకొచ్చిన, అంటే హాఫ్ కేజీ తీసుకొచ్చిన. హాస్టల్కి వెళ్ళినా సరే వాడు ఇవే తింటాడు అన్నట్టు. సోపు, ఇదొకటి హ్యాండ్ వాష్ అయిపోయింది ఇంట్లో. ఇదొకటి లైజాల్ ఇల్లు క్లీనింగ్కి. ఈ చిప్స్ ప్యాకెట్ 2 రాగానే అడుగుతాడు కదా అని చెప్పేసి 2 తీసుకొచ్చినవి ఇది. అండ్ ఇదొకటి అప్పటికప్పుడు అంటే పిల్లలకు చేసుకొని తినడానికి అని చెప్పేసి మ్యాగీ ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చిన. ఆయిల్ ప్యాకెట్ ఓ 2 రకాలు, ఒకే రకం ఆయిల్ ప్యాకెట్ ఏం వాడాం మేము, ఓ 2 రకాలు, ఒకటి పల్లి నూనెది, ఒకటి రైస్ బ్రాండ్, అట్లా తీసుకొచ్చుకుంటాం అన్నట్టు. ప్రస్తుతానికి ఈ షాంపూ వాడుతున్నాం ఇప్పుడైతే.
ప్యాకెట్లు ప్యాకెట్లు తెచ్చుకోవడం కంటే ఇది బెటర్ అనుకుంటాను నేను. పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారనుకోండి మీరు ప్యాకెట్లు తెచ్చుకోండి, పిల్లలు పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి ఇలా తెచ్చుకోండి. ప్యాకెట్ చిన్న పిల్లలు ఉంటే ఏం చేస్తారంటే వాళ్ళు ఎక్కువగా పోసుకుంటారు, ఎక్కువగా కూడా షాంపూ వేసుకోవద్దు కదా, అందుకని చెప్పేసి ఇది. ఇప్పుడు మా పాప హాస్టల్లో ఉంటుంది కాబట్టి తన కోసం బేబీ షాంపూ ఏమి తీసుకురాలేదు. లీక్ అవుతుంది ఇటు వట్టిగానే. ఓకే, అయ్యో అయిందా కొంచెం. మా పాప కోసం అయితే బేబీ షాంపూ ఏమి తీసుకురాలే, తను హాస్టల్లో ఉంటుంది కాబట్టి బేబీ షాంపూ బేబీ ఆయిల్ అక్కడనే తీసుకుంటుంది తను. ఒకటి వాటర్ బాటిల్ తీసుకొచ్చిన. యాక్చువల్లీ వాటర్ బాటిల్ మా ఇంట్లో ప్లాస్టిక్ బాటిల్ వాడద్దు అని చెప్పేసి ఈ మధ్యలో మొత్తం స్టీల్ అంటే కాపర్ అవి రెండే వాడుతున్నాం. ఇది ఒకటి తీసుకొచ్చిన. ఇక మ్యాగీతో పాటు ఇది రెండు కలిపి వండుకోవాలి, పాస్తాను మ్యాగీ బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది, మేము ఎక్కువగా చేస్తాం. ఒకటి బొల్ల సబ్బు అండ్ కోల్గేట్ ఒకటి, త్రిబ్లెట్స్ సర్ఫ్ ప్యాకెట్, ఇంకా హ్యాండ్ వాషే కాబట్టి సర్ఫ్ ప్యాకెట్ తప్పదు. జీడిపప్పు అయితే తీసుకొచ్చిన, మొన్న ఒకటి తీసుకొచ్చిన హాఫ్ కేజీది. నేను ట్రైనింగ్ వెళ్ళే ముందు అంటే వెళ్ళామనుకుంటా నేను, అంటే సరుకుల కోసం అని చెప్పేసి జస్ట్ అక్కడ అంటే స్టోర్ రూమ్లో పెట్టేసి ఇక రోజు అదే బిజీలో ఉండే. ఈ ప్యాకెట్ మాయం, దీంట్లో ఉన్న ఈ జీడిపప్పులు మాయం. ఎక్కువ నేను ఇవి అంటే ఈ కాజులు గిట్ల మా బాబు కోసమే తెస్తాను. ఇదొకటి చికెన్లో ఒక అట్లా నాకు ఇష్టం అన్నట్టు, చికెన్లో కానీ లేదా అంటే మనం పన్నీర్ కర్రీ వండుకుంటాం చూడండి దాంట్లో కోసం అని చెప్పేసి. ఇంకా ఏమైనా స్వీట్ చాలా తక్కువ, కాకపోతే అట్లా స్వీట్ ఎప్పుడైనా ఎవరైనా వస్తే సేమియా ఇట్లా చేస్తే దాంట్లో వేయడానికి అని చెప్పేసి కిస్మిస్ ఇవి ఎక్కువ తెస్తాను అట్లా. బట్ మా బాబు వీటిని ఎప్పుడు అవి ఖాళీ అయితే మనకు తెలియదు, ప్యాకెట్ మాత్రం ఓపెన్ చేసే వరకు మాత్రమే. ఇంకొకటి మా బాబు దగ్గర ఏంటంటే అండి, ఓపెన్ చేయడు వాడు, ఎన్ని రోజులన్నా ఉండని అట్లా వాడు ఉంటుంది, ఓపెన్ చేయడు. మనం కొంచెం ఓపెన్ చేస్తే ఇదంతా మాయమవుతుంది, అలా ఉంటుంది అన్నట్టు. చాలా అంటే నేను చాలా గమనించాను వాడిని, అసలు వాడైతే ఓపెన్ చేయడు. మనం ఓపెన్ చేస్తాం కదా కొంచెం, ఓ రెండు మూడు వాడుకుంటామో తింటామో ఏదో ఒకటి చేస్తామో, ఆ తర్వాత మాయమైపోతుంది. అది వాని దగ్గర ఉండేది ఒకటి. ఇదొకటి కర్పూరం తీసుకొచ్చినాం. అండ్ టీ పౌడర్ ఒకటి, సేమియా ప్యాకెట్ తీసుకొచ్చిన. సేమియా ఉప్మా ఎక్కువ చేస్తా, చాలా బాగుంటుంది. పల్లీలు, పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్స్ మనం పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి చాలా టేస్ట్ ఉంటుంది. ఈ మధ్యలో తగ్గించాం కానీ అప్పట్లో అయితే చాలా తినేది ఇంకా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు.
గిన్నెల కోసం అవి సరిపోవట్లేదు, అవి ఇట్లా వచ్చినాయని చెప్పేసి మళ్ళీ ఇంకా 2 బ్రష్లు ఎగస్ట్రా తీసుకొచ్చుకున్నా అన్నట్టు. తోమి తోమి చేతి అంటే గీతలన్నీ మాయమైనట్టే ఉన్నాయి. ఆవ ప్యాకెట్ ఒకటి, రబ్బర్ బ్యాండ్ ప్యాకెట్ తీసుకొచ్చిన. అండ్ మేము ఎక్కువ అంటే మినపప్పు, ఇది పెసరపప్పు, ఎక్కువగా పెసరపప్పు అండ్ నానబెట్టుకొని తినడానికి, అదేవిధంగా పెసరట్లు చేసుకుంటాం, అందుకని చెప్పేసి పెసరపప్పు. ఇవి అయిపోయినాయా? అమ్మా బాబోయ్, ఇంకో సర్ఫ్ ప్యాకెట్, పల్లి అంటే ఇది పల్లి పట్టి నా కోసమే. ఇంకొకటి డ్రై ఫ్రూట్ కూడా తీసుకొచ్చిన. ఇది మిక్స్డ్ డ్రై ఫ్రూట్, అంటే ఇదంతా ఆల్ మిక్స్డ్ ఉందండి. ఇది చూడండి, ఇది పౌడర్ చేసుకొని పాలలో ఇట్లా వేసుకొని తింటే మంచిదని చెప్పేసి, లేదంటే నానబెట్టుకొని కూడా తినచ్చు. మన చాయిస్. ఉన్నంత గింతంత జీవితంని అప్పుడప్పుడు ఇలాంటివి తింటే కొంచెం హెల్తీగా ఉంటామని ఒక నమ్మకం అంతే. ఆ తర్వాత మినపప్పు, పల్లీలు డిమార్ట్లోకి వెళ్ళి తెచ్చుకుంటే మాత్రం డైరెక్ట్ డబ్బాలో వేయకూడదు. అంటే 2 రోజులు ఎండలో పెట్టి ఆ తర్వాత డబ్బాలో పెట్టుకుంటే బూజు అనేది పట్టదు అండ్ అదేవిధంగా పురుగులు కూడా తయారు కాదు అన్నట్టు. నేను దాదాపుగా ఇవన్నీ ఎండబెడతాను, ఎందుకంటే అక్కడ ఏసీలో ఉండి ఉండి ఏమవుతుందంటే మనం ఒకటేసారి డబ్బాలో పెట్టేసరికి పురుగులు పట్టేస్తుంది. అందుకని చెప్పేసి ఈ సంవత్సరం పప్పు కొనక తప్పట్లేదు నాకు. పెసరపప్పు అమ్మోళ్ళే పంపిస్తారు, అంటే కందిపప్పు. ఈ సంవత్సరం అమ్మోళ్ళకు వండలే కాబట్టి కొన్నాను. అదేవిధంగా గోధుమలు ఇంట్లో ఉన్నాయి కానీ పట్టించే ఓపిక లేక పిండి కొనుకొచ్చిన. ఇది 3-4 రోజులు వస్తుంది మాకు అంతే. మనిషికి 3-4 చపాతీ. ఇంకా నాకు వీలైతే మార్నింగ్ ఈవినింగ్ చేసినా మా ఇంట్లో తక్కువనే అన్నట్టు. చాలామంది అపోహ పడతా ఉంటుంది. అంటే జొన్న రొట్టె, మన గోధుమ రొట్టెలు ఎక్కువ తినద్దు, వేడి అవుతుంది, అట్లా ఏమి ఉండదు. మాకు పడ్డాయి అనుకోవచ్చు, మంచిగానే పర్వాలేదు, మేము తింటాం. మీకు అట్లా వేడి అవుతుంది అనుకుంటే మీరు గోధుమ రొట్టె, సారీ జొన్న రొట్టె అట్లా తినండి, చాలా బాగుంటుంది. బాస్మతి రైస్ బిర్యానీ కోసం ఈ మధ్యలో ఎప్పుడన్నా వీలైతే చేయొచ్చు కదా అని చెప్పేసి బాస్మతి రైస్ తీసుకొచ్చినాం. దాదాపు ప్యాకెట్ తీసుకొస్తాం, ఈ డిమార్ట్కి వెళ్ళినాం కదా అని చెప్పేసి ఇట్లా తీసుకొచ్చినాం. బాగుంటుంది ఇది కూడా. బిర్యానీ చేస్తే ఏంటంటే ఓన్లీ ఇవే వాడకూడదు, కొన్ని దీంట్లో ఇవి 2 గ్లాసులు వేస్తే ఒక గ్లాస్ ఆల్రెడీ మన ఇంట్లో ఉన్న రైస్ని కలిపేసేయాలి దీంట్లో, చాలా బాగా వస్తుంది. మొత్తం ఇదే చేయడం కంటే అట్లా కలిపి చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది అండ్ చాలా బాగా కూడా వస్తుంది బిర్యానీ. ఆ బిర్యానీ సీక్రెట్ అనొచ్చు, నేను చేస్తాను అట్లనే. ఇంకేమున్నాయి, ఇదొకటి ఉప్మా.
సర్ఫ్ ప్యాకెట్ మీద పెట్టుకోకూడదు. చక్కెర మా ఇంట్లో చాలా లైట్. ఇది వచ్చేది నెల రోజులు, నెల 15 రోజులు వస్తుంది. జస్ట్ ఒక్క స్పూన్ మార్నింగ్ చాయ్లో అంతే. నా పిల్లలకి చిన్నప్పటి నుంచి నేను పాలలో కూడా చక్కెర అనేది అలవాటు చేయలేదు. ఇప్పుడు జ్యూస్ ఎప్పుడైనా చేసుకుంటే కూడా ఆల్రెడీ డబ్బా ఉంది, 2 డబ్బాలు తెచ్చుకున్నాం పోయిన నెల. అదేంది మనం ఖర్జూరాలు వేసుకుంటాం, ఎండు ఖర్జూర మనకు దొరుకుతాయి కదా, ఆ డబ్బా తీసుకొచ్చుకొని జ్యూస్ గిట్లా వేస్తే దాంట్లో ఖర్జూర వేసుకొని జ్యూస్ చేసేసామనుకోండి, ఏ షుగర్ వాడాల్సిన అవసరం ఉండదు అన్నట్టు. ఇదండి అస్సలైంది చెప్పలేదు. ఈసారి ఎందుకు వెళ్ళాను రా బాబు అనిపించింది నాకు. ఇంకొకటండి, ఈ పీట కూడా తీసుకున్నా. దీనికి వచ్చేసి 300, 1 రూపీ తక్కువ చేసిండు. నా మొహం చూస్తే 1 రూపీ తక్కువ చేయబుద్ధి అయిందో ఏమో నాకైతే అర్థమైతలేదు. బట్ ఇంకొకటి, మీ ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళు ఉంటే ఇక్కడ చూడండి మధ్యలో ఇలా, ఇంకొకటి మొత్తం చుట్టూ 4 మధ్యలో ఇలా మిడిల్ ఇలా ఉంటేనే తీసుకోండి. ఇంకొక స్టాండ్ మిడిల్లో బేస్ బాగా ఆగుతుంది, ఇంకొకటి గ్రిప్ కూడా మంచిగా ఆగుతుంది అన్నట్టు నేను అనుభవం మేరకు చెప్తున్నాను. దీని గురించి అయితే నిజంగా చెప్తున్నాను. మాకు తెలిసిన ఆంటీయే అయితే ఏం చేసారు వాళ్ళు, ఇది ఒకటి లేకుండే, ఈ 4 ఉండే కానీ ఇది ఒకటి లేకుండే. అయితే సరే కూర్చునేసరికి ఏమైందంటే ఇవి ఎక్కడికక్కడ ఇట్లా వంగినాయి మొత్తం. పాపం తనను మేము ఉన్నాం కానీ లేదంటే వెనక్కి వెనక్కి పడేది. నిజంగా చెప్తున్నాను, అప్పటి నుంచి నేనైతే ఎప్పుడు పీట కొన్నా ఇది మిడిల్లో ఇలా ఉండాలి, మన వెయిట్ ఉన్నా లేకున్నా కంపల్సరీ మిడిల్లో ఇది చూసి తీసుకోండి. ఇంకా మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ చూసి తీసుకోండి. ఏదో తీసుకుందాం, 4 రూపాయలు ఎక్కువ పోయినా పర్వాలేదు, బట్ ఇబ్బంది ఉండకూడదు. అదే నాకు మైండ్లో ఫిక్స్ అయిపోయింది అంతే. అప్పటి నుంచి ఇట్లా మిడిల్లో ఉంటేనే తీసుకుంటాను, లేదంటే ఇవి ఏమవుతుందంటే ఇలాంటి బండల పైన వేసుకుంటే ఇంకా జారిపోతాయి, ఎక్కడికక్కడ ఇట్లా బెండ్ అవుతాయి అన్నట్టు. అందుకని చెప్పేసి ఇవన్నీ జరిపేసి డిమార్ట్లో పెద్ద బడ్జెట్ అనేది దేనికి ఎక్కువ అయిందో చెప్తాను మీకు. ఇంకొకటి అమ్మ బాబాయ్, ఈ గిన్నెలు తీసుకున్నామండి. ఇవి నాన్ స్టిక్, కానీ వెయిట్ అయితే ఘోరంగా ఉన్నాయి. ఇవి చూడండి, ఘోరంగా వెయిట్ ఉన్నాయి. దీనికి వచ్చేసి 649. ఇక్కడ చూడండి కనిపిస్తుందా? నాన్ స్టిక్ అన్నట్టు 3 లేయర్స్ ఉంటాయంట. అంటే వైట్ గిన్నెలు అంటే ఆల్రెడీ మనం తెల్ల గిన్నెలు వాడుతున్నాం చూడండి, తెల్ల గిన్నెలు వాడుతున్నాం చూడండి. ఆ గిన్నెలలో తినద్దు అని చెప్పేసి అంటున్నారు కదా, ఒక్కొక్కటి కొంటే మెల్లగా అన్నీ చేంజ్ చేసేయచ్చు కదా అని చెప్పేసి కొంచెం ధైర్యం చేసి తీసుకున్నా అని చెప్పేసి చెప్పచ్చు. దీనికి మనం ఎంత కలిపినా ఇట్లా ఊడి రావడం అలాంటిది ఏది ఉండదట. అందుకని చెప్పేసి ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను. యాక్చువల్లీ నా పెళ్ళి ఎప్పుడు ఇచ్చిన గిన్నెలే కానీ మధ్యలో ఏం తీసుకోలేదు. కొన్ని కొన్ని తీసుకున్నాను కానీ ఇలాంటి గిన్నెలు ఏం తీసుకోలేదు నేను. అవే యూజ్ అవుతున్నాయి, అవిటితోనే నడిపించేస్తున్నా ఇప్పుడు. దీనికి మూత ఇది తీసుకున్నా, కొంచెం గ్రిప్ పట్టుకోవడానికి ఈజీ ఉంటుంది కదా అని చెప్పేసి ఇది తీసుకున్నా. మా వారు అన్నారు ఈ గిన్నె చూడగానే కేజీ చికెన్ ఉడుకుతుంది మనకు సరిపోతుంది అని చెప్పేసి అన్నారు.
ఓకే, ఇది సరిపోతుంది. అండ్ ఇంకొకటి వెయిట్ అయితే ఘోరంగా ఉన్నాయండి, బట్ ఎంతసేపు పడుతుందో కుకింగ్ అవ్వడానికని తెలియదు. కానీ ఇది 800, 799. ఇక్కడ చూడండి, 799 కనిపిస్తుందా దీని రేట్ అన్నట్టు. ఇది రైస్కి కానీ లేదంటే కర్రీకి కానీ బాగుంటుందని. మేము యాక్చువల్లీ రైస్ కుక్కర్లో రైస్ పెట్టుకోవడం లేదు, అందుకని చెప్పేసి ఈ గిన్నె తీసుకున్నా. ఇంకొకటి వైట్ గిన్నెలు వాడద్దు, రైస్ కుక్కర్ వాడద్దు అంటున్నారు కదా, ఎందుకు రిస్క్ చేయడం, పోనీ తీసుకుంటే ఇప్పుడు ఒక్కసారి తీసుకున్నాం అనుకో ఎన్నో సంవత్సరాలు వెళ్ళిపోతాయి ఇవి గిన్నెలు, అందుకని చెప్పేసి తీసుకున్నా. ఇంకొకటి కర్రీ కోసం అని తీసుకున్నా, ఇది ఒకటి కర్రీ కోసం అని తీసుకున్నా. మేము నలుగురం ఉన్నా కూడా దీంట్లో కర్రీ సరిపోతుంది, లేదంటే ఇది ఈ రెండిట్లో కర్రీ ఏమైనా చేయొచ్చు అని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నా. దీనికి మూతకు కూడా సపరేట్, మొత్తం కాంబో కాదు, మూతకు సపరేట్ మళ్ళీ రేటు. కానీ నాన్ స్టిక్ యూజ్ చేయాలి, వీలైతే మీరు ఒక్కొక్కటి చేంజ్ చేసుకోండి. నాకే ఇన్ని రోజులు పట్టింది. కాకపోతే అందరు చెప్తున్నారు యాక్చువల్లీ ఒకప్పుడట ఆ తెల్ల గిన్నెలు అట అల్యూమినియం గిన్నెలు ఉంటాయి కదా ఆల్రెడీ మనం ఇప్పుడు వాడుతున్నాయి తెల్ల గిన్నెలు, అవిట్లో ఖైదీలకు భోజనాలు ఎక్కువ పెట్టేదట. వాళ్ళు కొంచెం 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 అది అల్యూమినియం మొత్తం కడుపులో పోయి మెల్లగా స్లో పాయిజన్ లాగా అయి చచ్చిపోవాలని చెప్పేసి పెట్టేవాళ్ళట. అప్పట్లో ఇది మన దేంట్లోనో చూసా, అది నేను చూసానో చదివానో తెలియదు. అప్పటి నుంచి ఎందుకులే రిస్కే అని చెప్పేసి అనిపించి తీసుకుందాం తీసుకుందాం అని ఎప్పటి నుంచో పెట్టుకున్నా. ఫైనలీ తీసుకున్నా. నేను డీమార్ట్కి వెళ్ళే వరకు ఈ ప్లానింగ్ లేకుండే, ఆలోచన లేకుండే, ఓకే ఒకేసారి తీసుకుందాంలే, 4-5 గిన్నెలకు మనకు రోజు కుకింగ్కి సరిపడే అంత తీసుకుందాం. పెద్ద గిన్నెలు అంటే ఎప్పుడో ఒకసారి చేస్తాం కాబట్టి పర్వాలేదు, అవి ఇట్లా చేసుకోవచ్చు. అంత పెద్ద గిన్నెలు ఇవి తీసుకోలేం కదా, అందుకని చెప్పేసి వీటికే ఇంత రేటు ఉందంటే పెద్ద గిన్నెలు తీసుకుంటే ఇంకెంత ఉంటుందో. ఇదొకటి. అండ్ దీనికి మూత దొరకలేదు. ఇదొకటి చిన్నగా కర్రీకో పాలు కూడా వేడి చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టీల్ గిన్నెలు ఎలా అయితే పాలు వేడి చేసుకుంటాం అవి వీటిలో కూడా చేసుకోవచ్చు. లేదంటే మన స్వీట్ తయారు అంటే స్వీట్ చేసుకోవడానికి దేనికన్నా ఇలా చిన్నగా ఇంకా కొంచెం కర్రీ మేము ఇద్దరమే ఉన్నప్పుడు చేసుకోవడానికి యూజ్ అవుతుందని ఇది తీసుకున్నా. మొత్తం ఇవి 4 గిన్నెలు తీసుకున్నా అన్నట్టు ఫైనల్లీ. బట్ వీటికే దగ్గర దగ్గర 3000 చేంజ్ అయింది, 3500 అట్లా అయింది వీటికి. ఇంకా వీటికంటే పెద్దవి తీసుకోవాలంటే ఇంకా అమౌంట్ ఎక్కువ అవుతుంది. బట్ మేము ఎప్పుడు ఇప్పుడు మేము నలుగురు మందం ఆలోచించి తీసుకున్నాను అన్నట్టు. ఇక మా ఇంటికాడ చుట్టాలంటే ఎప్పుడో ఒకసారి అయినా రారు, అందుకని చెప్పేసి దీంట్లో కేజీ చికెన్ ఉడుకుతుంది. దీనికంటే పెద్దది ఆల్రెడీ ఇంట్లో ఉన్నది నాకు, అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాను. రెగ్యులర్గా యూజ్ చేయడానికన్నా ఇవి ఉండాలి అని చెప్పేసి ఇవి తీసుకున్నాను.
రెగ్యులర్గా అంటే 4 గిన్నెల కంటే ఎక్కువ ఏం యూజ్ చేయం కాబట్టి ఇవి సరిపోతుంది నాకు. పాల గిన్నె ఎలాగో ఉండనే ఉంటుంది. ఇదే అండి, చూసారు కదా. దీంట్లో వృధా ఖర్చు ఎక్కడ అనిపించింది మీకు చెప్పండి నాకు. దాదాపుగా నేను వృధా ఖర్చు అయితే చెయ్యను అనుకుంటున్నాను. మీకు ఏమైనా అనిపించి ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అనుకోకుండా ఇది ఒకటి మాత్రం నేను అనుకున్న బడ్జెట్లో ఇది లేదు కాబట్టి నాకు ఇవాళ నిద్ర కూడా పట్టదు అనుకుంటా. అప్పటికి మా వారికి అంటున్నా, రెండే తీసుకుందాం, రెండు రిటర్న్ ఇచ్చేద్దాం, రెండు రిటర్న్ ఇచ్చేద్దాం అని. తీసుకున్నావు కదా వచ్చేసాయి, ఇక మళ్ళా రిటర్న్ ఇద్దాం, మళ్ళీ తర్వాత కొందాం, అవన్నీ పెట్టుకోకు, ఇక తీసుకుందాం అనుకున్నావు తీసుకొని వచ్చేసేయ్ అని చెప్పేసి అన్నారు. మా వారికి నమ్మకం నా మీద, నేను అడగను, అడిగితే తీసుకుంటుందనే నమ్మకం అనుకుంటా. ఇవి తీసుకున్నాను. బట్ మీకు నచ్చిందో లేదో అది కూడా కామెంట్ చేయండి. ఎప్పుడైనా రండి మా ఇంటికాడ, దీంట్లో వండుకొని తిందాం. ఇది అన్నట్టు మొత్తానికి డ్రై ఫ్రూట్ లడ్డు అయితే ఆల్రెడీ మా వాళ్ళు తిన్నారు, టేస్ట్ అయితే చాలా బాగుందంట. నేను తినలేదు, నాకు అంత నైట్లో స్వీట్ ఎక్కువ తినడం ఇష్టం ఉండదు. ఇదండి మొత్తం. ఇది ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఏదో నేను వెళ్ళిన దాంట్లో మీకు చూపిద్దామని చెప్పేసి ఈ విధంగా. యాక్చువల్లీ మేము ఇద్దరం ఉంటే ఇంత అయితే కొనను, నార్మల్గా ఇక్కడ దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్లో తీసుకుంటాము, పిల్లల దగ్గరికి వెళ్తే తీసుకుంటాము అంతే. కానీ అంత సామాన్లు మాకు ఒడవదు కూడా, అందుకని ఇప్పుడు పిల్లలు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇది నచ్చింది అని అనుకుంటున్నాను. మరి ఇంకా ఏమైనా దీంట్లో అక్క దీనికి వేస్టేజ్ ఖర్చు పెట్టేసినావు, ఇది ఎగస్ట్రా తీసుకున్నావు అని ఏమైనా అనిపిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం అది లేకుండా చూసుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకొకటి మాత్రం ఆ మకానా మాత్రం ఒకటి ఎగస్ట్రా కొంచెమే తీసుకొని ఉండాల్సింది, ఎగస్ట్రా అది ఒకటి అనిపించింది నాకు. ఇది ఇవాళ వీడియో. బాయ్ మరి, thank you for watching. Bye.